Hi friends, అందరికీ నమస్కారం. పాడి పశువుల పోషణలో రైతులు ప్రధానంగా ఎదుర్కొనే సమస్య పొదువాపు సమస్య. పాడి పశువులలో ఈ పొదువాపు అనేది ఎలా వస్తుంది, ఈ పొదువాపు వస్తే ఏం చేయాలి, దీనికి సంబంధించినటువంటి నివారణ చర్యలు ఎలా తీసుకోవాలో మనం ఇప్పుడు తెలుసుకుందాం. పొదువాపు వచ్చినటువంటి పశువుకి మనం వీలైనంత తొందరగా చర్యలు తీసుకోవాలి. ఒకవేళ తీసుకోలేనిచో ఆ యొక్క పొదుగు నుంచి పాలు రాకుండా ఆగిపోతాయి. ఇలా చేయడ ఇలా జరుగుతూ ఒకనొక పరిస్థితుల్లో ఆవు కూడా చనిపోయే అవకాశాలు ఉంటాయి. కాబట్టి మనం దాన్ని వీలైనంత తొందరగా చర్యలు తీసుకొని నివారించేలా చూసుకోవాలి. ఈ పొదువాపు పశువుల్లో ఎందుకు వస్తుందంటే, మనం పాలు పిండిన తర్వాత ఆ పాల రంధ్రాలు కొద్దిసేపటి వరకు ఓపెన్గానే ఉంటాయి. అది భూమి మీద పడుకున్నప్పుడు ఆ రంధ్రాలు భూమికి తాకడం వల్ల సూక్ష్మజీవులు లోపలికి వెళ్ళే అవకాశాలు ఉంటాయి. అలా వెళ్ళినప్పుడు అందులో ఫామ్ కావడం వల్ల పొదువాపు అనేది వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అదేవిధంగా మనం పాలు మొత్తం పూర్తిగా పిండకుండా అలా లోపల కొన్ని ఉంచినా కానీ అది గడ్డలు గడ్డలాగా తయారైపోయి పొదువాపు వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. పొదుగును శుభ్రంగా ఉంచకపోయినా, షెడ్డును కూడా శుభ్రంగా ఉంచకపోయినా పొదువాపు వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఈ పొదువాపు వచ్చినటువంటి పశువుకి మనం మ్యా పొదుగును శుభ్రంగా చేసి మ్యాస్ట్రిప్ అనే పేస్ట్ ఉంటుంది, దాన్ని పూయాలి. పూసి ఇలా మంచిగా రాయాలి. అలా రాయడం వల్ల అది ఘాటుగా ఉంటుంది. అది మన ఆయుర్వేదిక్ సంబంధించింది. ఈ ఆయింట్మెంట్ అనేది పూయడం వల్ల ఆ పొదువాపు అనేది చల్లగా ఉంచి ఆ వాపును తగ్గించడానికి బాగా పనిచేస్తుంది. ఈ మ్యాస్ట్రిప్ పేస్ట్ వెటర్నరీ షాప్లలో దొరుకుతుంది. వన్ సెవెంటీ ఫైవ్ రూపీస్ ఏమో తీసుకుంటారు. ఎక్కడైనా దొరుకుతుంది ఇది మ్యాస్ట్రిప్. ఈ ఆయింట్మెంట్ అనేది ఫస్ట్ పాలు మొత్తం పూర్తిగా వచ్చిన కాడికి మొత్తం పిండేసిన తర్వాత పొదుగును శుభ్రం చేసి ఆయింట్మెంట్ అనేది పూయాలి. అదేవిధంగా ఐస్ గడ్డలతోటి కూడా ఒక బట్టలో వేసుకొని ఇలా వాపు ఉన్న దగ్గర మనం ఇలా రాసామనుకోండి, అలా కూడా తగ్గే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఈ విధంగా పొదుగుని మనము ఎప్పటికీ పాలంటే బయటికి తీయడానికి ట్రై చేయాలి. ఇలా ఎంతవరకు పాలు వస్తే మొత్తం పిండేసిన తర్వాత ఆయింట్మెంట్ పూయాలి. అలా చేయడం వల్ల పొదువాపు అనేది తగ్గిపోతుంది. మా ఆవుకి ఇలాగే పొదువాపు వచ్చింది. నేను మీకు చెప్పిన విధంగా ఇలా చేశాను. అది ఒక రోజులోనే పూర్తిగా మానిపోయింది. అందుకే ఇది మీకు ఇది మీకు చూపించాలని చెప్పేసి ఈ వీడియో చేస్తున్నాను. Thank you friends.